హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heart beat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళితే, ఏంటి నువ్వు అన్లక్కీనా? నువ్వు లక్కీ కాబట్టే 2 నెలల్లోపే కన్సీవ్ అయ్యావు. అలా బయటికి వెళ్ళి చూడు, ఏళ్ల తరబడి పిల్లల కోసం ఎంతగా ఎదురు చూస్తున్నారో తెలుస్తుందని చెప్పాడు అమర్. ఆ మాట వినగానే తలెత్తి దీపు వైపు చూస్తుంది అమ్ము. అవును, నువ్వు నిజంగానే లక్కీ బేబీవి. హెల్తీగా చూసుకునే బాధ్యత నీదే. రాయిలాంటి నన్నే కరిగించావు, నాకే ధైర్యం చెబుతావు. ఇప్పుడు అదంతా ఏమైంది? Be like a brave girl. పద పడుకుందు. నీకు డిన్నర్ అమ్ము, నిన్ను బెడ్ మీద పడుకోబెట్టి నేను వచ్చి తింటానులే. అయితే నన్ను ఎత్తుకో. ఇప్పుడు నిన్ను ఎత్తుకుని రేపు నీ కూతుర్ని ఎత్తుకోవాలంటే ఎలాగే? కాదు, నాకు బాబే కావాలి. లేదు, పాపే కావాలి. మా అత్త మళ్ళీ పుట్టాలి. ఖచ్చితంగా బాబే. నెక్స్ట్ టైం పాపని చూద్దాం. పాప పుడుతుంది అని ఖచ్చితంగా ఈ డాడీ పార్టీనే అని కాలర్ ఎగరేసి చెబుతున్నాడు. బెడ్ మీద అమూల్యను పడుకోబెట్టి వాష్రూంలోకి వెళ్ళాడు. ఫ్రెష్ అయ్యి టేబుల్ మీద తానే వడ్డించుకుని డిన్నర్ ఫినిష్ చేసి రూమ్లోకి వచ్చాడు. ఏంటే ఇంకా పడుకోలేదా? సాయంత్రం పడుకున్నాను, అందుకే నిద్ర రావడం లేదు. అవునా, నా పాపకి గుడ్ నైట్ చెప్తాను అని టీషర్ట్ పైకి జరిపి good night my sweet princess అని కొన్ని ముద్దులు పెట్టి అమ్మును తన గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు. దీపు నడుం చుట్టూ చేయి వేసి హత్తుకుని, నాకు భయంగా ఉంది. ఇది మనిద్దరికీ పరీక్షాకాలం అంతే, నేనున్నాను కదా, మన బేబీకి ఏం కానివ్వను అని నుదుటి మీద ముద్దు పెట్టి టెన్షన్ వదిలేసి పడుకో. ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి వస్తాను. రేపు ఈవినింగ్కి టోకెన్ తీసుకుంటావా? ఎందుకే? కాస్త పనుంది. అయితే నేను వస్తాను. వద్దు, నేనొక్కదాన్నే వెళ్ళొస్తాను. నీ ఇష్టం, స్కూటీలో వెళ్ళొద్దు, ఆటోలో కానీ క్యాబ్లో కానీ జాగ్రత్తగా వెళ్ళిరా అని జోకొడుతున్నాడు. 4 రోజులయ్యింది. చిన్నబాబు చిన్నమ్మ ముభావంగా ఉన్నారు. ఎంతో అభిమానంతో చూసినా పరిధి దాటి ప్రవర్తించకూడదు కదా. వాళ్ళ సమస్య ఏదైనా సరే, నాకు చెప్పకపోయినా సరే వాళ్ళిద్దరికీ మంచి జరిగేలా ఆశీర్వదించమని సీతాలు భగవంతుడిని వేడుకుంది. ఆఫీస్ నుండి ఇంటికి రాగానే ఏమన్నారు డాక్టర్ అని క్యూరియాసిటీతో అడిగాడు అమర్. నువ్వు ఏం చెప్పావో ఆవిడ కూడా అదే చెప్పింది. 2 నెలలకు సరిపడా టాబ్లెట్స్ తీసుకొని వచ్చాను. నేను తీసుకున్నాను కదా, నేను వాడతానో లేదో అని 1 వీక్కి సరిపడా తీసుకున్నావు, మాటి మాటికి ఎందుకు అని తీసుకుని వచ్చా. డిన్నర్ చేద్దాం అని ఇద్దరూ కలిసి డిన్నర్ ఫినిష్ చేశారు. డిన్నర్ అవ్వగానే టాబ్లెట్ వేసుకుని పడుకుంది. తనను చూడగానే హ్యాపీగా ఫీల్ అయ్యి పడుకున్నాడు అమర్. దీపు లేచయి ఫ్రెష్ అయ్యి హాల్లోకి రాగానే టిఫిన్ చేస్తున్న అమ్ముని చూసి ఇది కరెక్ట్ దారిలోకి వచ్చింది అనుకుంటూ చైర్లో కూర్చున్నాడు. అమర్కి వడ్డించి టాబ్లెట్ వేసుకుంది అమ్ము. గుడ్ గర్ల్ అని చెంప మీద ముద్దు పెట్టి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ప్రెగ్నెంట్ లేడీస్ ఫాలో అవ్వాల్సిన ఫుడ్ అన్నిటినీ లిస్ట్ రాసుకుంటుంది అమూల్య. పక్కన పడుకున్న భార్యని చూస్తూ, నువ్వు కన్సీవ్ అవ్వలేదని బాధపడుతున్నావు. అక్కడ నా ఫ్రెండు తన భార్య కన్సీవ్ అయ్యిందని ఎలా బయటపడాలని బాధపడుతున్నాడు. పిల్లలు ఉంటే ఒక బాధ, లేకపోతే ఇంకొక బాధ.
అయితే ఒక బాధ, లేకపోతే తీరని వ్యథ. మనిషి పుట్టినప్పటి నుండి కాటికి పోయే వరకు ఏదో ఒక సమస్యతో సతమతమవుతూ ఉండాలేమో, లేకపోతే కాలం గడవదా? అతడు కంట్రోల్లో లేకుండా పోతాడా అని ఆలోచిస్తూ నిద్రపోయాడు సంజయ్. ఇంటికి రాగానే రూంలో పడుకున్న అమ్ముని చూసి ఫ్రెష్ అయ్యి టేబుల్ దగ్గరికి వెళ్ళగానే సీతాలు వడ్డించింది తినేసి బెడ్ మీద పడుకున్నాడు అమర్. కళ్ళు తెరిచి దీపు చెంప నిమరగానే లేచి కూర్చుని ఏమైంది అమ్ము? ఏం లేదని ముఖమంతా తడి ముద్దులు పెట్టి దీపు పెదవిని అందుకోగానే విషయం అర్థమై తన ముద్దును కొనసాగిస్తున్నారు. ఇద్దరూ విడబడ్డాక తన ముఖం దోసిట్లోకి తీసుకుని ఏమైందే అని అడిగాడు. ఏం లేదు అని ఏడుస్తూ సమాధానం చెప్పింది. తన కన్నీళ్లు తుడిచి తన ముఖమంతా ప్రేమగా ముద్దులు పెట్టాడు. తన మెడ మీద పెదాలు నిలపగానే దీపుని హత్తుకుంది. తన వెన్ను నిమిరి కూల్ అమ్ము అని తన గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు. దీపుని హత్తుకుంది. తన వెన్ను నిమిరి కూల్ అమ్ము అని తన గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు. రేపటి నుంచి నీ దగ్గర పడుకోను, పక్క గదిలో పడుకుంటాను. వాట్ అని ఆశ్చర్యంగా లేచి కూర్చున్నాడు. నేను ఒక డెసిషన్ తీసుకున్నా, రేపటి నుండి శనివారం 41 రోజులు వారాగ్ర పూజ చేస్తాను. ఇప్పుడెందుకే? చిన్న పూజ అంతే, టెన్షన్ పడకు. నా డైట్ పర్ఫెక్ట్గా చూసుకుంటా. అదే ఇప్పుడు ఎందుకు చేయాలి అనుకుంటున్నావు? మనిద్దరినీ కలిపింది ఆ దేవుడే కాబట్టి ఈ భారాన్ని కూడా ఆయన మీదే వేసేస్తున్నాను. ఈ సిచ్యువేషన్లో I can't permit you అమ్ము. నేను జాగ్రత్తగా ఉంటాను. ప్లీజ్ మన బేబీ కోసం కాదనకు. అందుకేనా 2 నెలలకు సరిపడా టాబ్లెట్లు తీసుకున్నావు? ఇదంతా ముందస్తు ప్లానింగ్ అన్నమాట. సరే నీ ఇష్టం అని పడుకున్నాడు. దీపు మీద చేయి వేస్తే తీసేశాడు. రేపటి నుంచి అమ్ము అని బాధగా అనగానే తనను గట్టిగా హత్తుకున్నాడు. మళ్ళీ ఎన్ని రోజులకు కలుస్తామో అని తనివి తీరా ముద్దులు పెట్టుకున్నాడు. పూజల గదిలో ఉన్న అమూల్యని చూసి పోనీలే, ఆయనే ఒక దారి చూపిస్తాడు అని దండం పెట్టుకుని గదిలోకి వెళ్ళిపోయింది సీతాలు. పొద్దున్నే లేచి ఫ్రెష్ అయి హాల్లోకి రాగానే పూజ గదిలో green colour plain sari, same blouse వేసుకుని ఉన్న తన భార్యని చూసి అమ్ము అని పిలిచాడు. రమ్మని పిలిచి తన పక్కన కూర్చోమంది. తన చేతికి టెంకాయ ఇచ్చి కొట్టమంది. హారతి ఇచ్చాక ఇద్దరూ కలిసి ఆంజనేయ స్వామికి గుడి వెళ్ళారు. స్వామిని దర్శించుకుని నా భర్తను నాకు దగ్గర చేశావు. మా ప్రతిరూపం వస్తుందన్న ఆనందం లేకుండా మమ్మల్ని మళ్ళీ భయభ్రాంతులకు గురి చేస్తున్నావు. నిన్ను నమ్మి చెడినవాడు ఎవరూ లేరు. ఈ రోజు నుండి నీ పూజ మొదలు పెడతాను. నిర్విఘ్నంగా నా దీక్ష పూర్తి చేసి నా బిడ్డ ఆరోగ్యంగా ఉండేలా ఆశీర్వదించు తండ్రి అని మొక్కుకుంది అమ్ము. ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్లారు. దీపుకి టిఫిన్ వడ్డించి తాను కూడా తింది అమ్ము. ఈ రోజు నుండి నాన్ వెజ్ వండను, నీకు తినాలనిపిస్తే బయట తిను అని టాబ్లెట్ వేసుకుంది. ఇది మాత్రం ఎందుకు అని లంచ్ బాక్స్ చూపించి ఇది కూడా బయట తినేవాడిని కదా. అమ్ము సీరియస్గా చూస్తుంటే సరేలే తీసుకువెళ్తా అని అమ్ము దగ్గరికి వస్తుంటే దూరం దూరం అంది. లంచ్ బాక్స్ తీసుకుని ఉసూరుమంటూ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సోఫాలో నీరసంగా పడుకున్న అమ్ముని చూసి నిమ్మరసం చేతికి ఇచ్చి తాగమంది సీతాలు. జ్యూస్ తాగి నీకో విషయం చెప్పనా సీతాలు? నేను నెల తప్పాను. నాకు తెలుసమ్మా. నీకెలా అని ఆశ్చర్యంగా అడిగింది. నేను ముగ్గురు బిడ్డలని కన్నాను.
తల్లి, నాకు తెలియదా? ఈ విషయం అత్తమ్మ వాళ్ళకి చెప్పలేదు కదా? భయపడకండి, చెప్పలేదు. టైం చూసుకుని మేమే చెప్తాము. నన్ను కొంచెం చూసుకుంటావా? నా కన్న బిడ్డలా చూసుకుంటాను. మన ఇంట్లోకి తప్పకుండా వారసుడు వస్తాడు. మీ మంచి మనసుకి అంతా మంచి జరుగుతుంది. వాంతులు అవుతున్నాయి, ఏం చేయాలి? గాబరా పడకండి, ఇది మామూలే. అలా అని తినటం మానవద్దు. బిడ్డను జాగ్రత్తగా మీ చేతిలో పెట్టే వరకు నాది బాధ్యత. వేడి అన్నంలోకి నెయ్యి, నిమ్మకాయ పచ్చడి కలుపుకుని అమ్ము నోటికి అందించగా సీతాల వైపు చూస్తూ ఉంటే, నా చేత్తో తినాలని ఆలోచిస్తున్నావా అమ్మా? నేను ఆలోచించేది అందుకు కాదు సీతాలు, నిన్ను చూస్తుంటే మా అమ్మ గుర్తుకు వస్తుంది. తను ఉంటే ఇలాగే తినిపించేది కదా అని చూస్తున్నా అంతే. పెట్టు అని తినేసింది. మీరు పని చేయడం మానేయండి, నీకు సపరేట్గా ఫుడ్ నేనే తయారు చేస్తాను అని అన్నం ముద్దతో దిష్టి తీసి లోపలికి వెళ్ళింది. కాసేపటి తర్వాత తండ్రి నుండి ఫోన్ రావడంతో ఆనందంగా లిఫ్ట్ చేసి, నిన్ను తలుచుకున్నానన్న విషయం నీకు ఎలా తెలుసు నాన్న? నాకు తెలియకపోయినా నా మనసు ఎందుకో నువ్వు డల్గా ఉన్నావని అనిపించింది, అందుకే చేశాను బంగారం. నువ్వెలా ఉన్నావు? నేను బాగున్నానురా. తిరుపతి స్వామి సేవకు వెళ్ళాము, ఇప్పుడే రూమ్కి వచ్చాము. నువ్వు గుర్తొచ్చి ఫోన్ చేశాను. ఏం కోరుకున్నావు నాన్న? నాకంటూ కోరికలు ఏముంటాయి తల్లి, మీ ఇద్దరూ ఆనందంగా ఉండాలి. త్వరలోనే నేను తాతనవ్వాలి అంతే. నీ కోరిక నెరవేరాలని ఆ ఏడుకొండల వాడిని వేడుకోనాన్న. తప్పకుండా బంగారం, ఉంటాను, మళ్ళీ చేస్తాను అని కాల్ కట్ చేశాడు. ఇంటికి రాగానే సీటాలు వడ్డించగా తినేసి రూంలోకి వెళ్ళి పడుకున్నాడు. ఎంతసేపైనా అమూల్య తన రూంలోకి రాకపోవడంతో ఇల్లంతా వెతికి రాత్రి తను చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి పక్క రూమ్ డోర్ తట్టాడు. డోర్ లాక్ చేయడంతో వెనక్కి తిరిగి వచ్చి తన బెడ్రూమ్ మీద పడుకున్నాడు అమర్. అందరూ మొండిఘటమని అనవసరంగా నా మీద నింద వేస్తారు గాని ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్నీ మూసుకుని నా మనసులో అయినా దాచుకుంటాను. కానీ ఇది మాత్రం అనుకున్నది సాధించే వరకు వదలదు. ఇది మొండి కాదు, జగమొండి. ఇంక పూజ అయ్యే వరకు జనాల్ని పట్టించుకోదు. మూడవ ప్రపంచ యుద్ధం వచ్చినా పట్టు విడవదు. మిన్ను విరిగి మీద పడ్డా దీక్ష మానదు రాక్షసి అని తిట్టుకుంటూ పడుకున్నాడు అమర్. అసలు విషయం ఎలాగూ లేదు, పోనీలే కనీసం ముద్దలతో సరిపెట్టుకుందామంటే అది లేదు. ఇన్ని నెలల నుండి దాన్ని హత్తుకుని పడుకోవడం బాగా అలవాటయింది. ఇప్పుడు ఇది నా పక్కన లేదు, ఎలా నిద్రపోవాలో. ఛీ, నా బతుకు మళ్ళీ పెళ్లికి ముందులా తయారైంది అని పిల్లోని హత్తుకుని కష్టపడి పడుకున్నాడు అమర్. సారీ అమ్ము, నిన్ను చాలా బాధ పెడుతున్నాను కదా అని తన పొట్ట మీద చేయి పెట్టుకుని, మన బేబీ కోసం కొద్ది రోజులు మాత్రమే. ఒకసారి ఆంజనేయ స్వామికి దండం పెట్టుకుని కళ్ళు మూసుకుని పడుకుంది అమ్ము. అక్క ఏం చేస్తున్నావు? ఏం చేస్తాను, తింటాను, తిన్న అరిగే వరకు. ఇదిగో టీవీ చూస్తాను, లేకపోతే పుస్తకాలు పట్టుకుంటా. ఏంటోనక్క, చదువుతున్న మాకు చదవడం పుస్తకాలు పట్టుకోక తప్పడం లేదు. చదువు అయిపోయాక నీకు కూడా తప్పడం లేదు ఏంటో. నువ్వు ముందు చదవడం నేర్చుకో ఎదవా అని చింటూ తల మీద ఒక్కటి పీకి, ఏంటి బబ్లు కాలేజ్ ఎలా ఉంది? క్లాసెస్ ఎలా ఉన్నాయి? బానే ఉందక్క, ఒక అమ్మాయి చిన్ని అని పరిచయమైంది. బావగా తెలుసంట. తను స్కూల్ ఫస్ట్ వచ్చిందంట. ఓహో, సావిత్రమ్మ కూతురా, మంచి అమ్మాయి. ఇద్దరూ కలిసి చదువుకోండి, గొడవ పడకండి. లేదక్క, బావగారి గురించి చాలా మంచిగా చెప్పింది. బావ అంత మంచివాడని అప్పుడే తెలిసింది. మన దగ్గర ఇలా తమాషా చేస్తాడు కానీ మీ బావ చాలా మంచోడు అని మాట్లాడుతుండగా జ్యూస్ తెచ్చిన సీతాలను చూసి, ఇంతకుముందే స్నాక్స్ తిన్నాను, మళ్ళీ జ్యూస్ ఏంటి? ఈ టైంలో ఎంత తిన్నా తప్పులేదు. తాగుతారా? అయ్యగారికి చెప్పమంటారా? ఇంత తాగితే అక్క పొట్ట లావు అవుతుందని ఫీల్ అవుతుందేమో, నన్ను తాగమంటావా ఆంటీ? నీకు వేరే జ్యూస్ ఇస్తాను చింటూ అని పిల్లలకు వేరే జ్యూస్లు ఇచ్చింది సీతాలు. కాసేపు కబుర్లు చెప్పుకుని చదువుకుని ఇంటికి వెళ్ళిపోయారు. కోతిమూక. ఏంటి మేడం గారు చాలా హ్యాపీగా ఉన్నారు? ఏమీ లేదు, తమరు గుర్తొచ్చి. ఏమి గుర్తొచ్చింది? చెప్తే ఫీల్ అవ్వకు. లేదులే చెప్పు. బట్టలు సర్దుతూ ఉంటే మీ నైటీ కనపడింది. అది ఇంకా ఉందా? అయినా నువ్వే నాకు నైటీ వేసి మళ్ళీ నా నైటీ అంటావా? ముందు దాన్ని పారేస్తావా లేదా? ఏ పిక్చర్ డిలీట్ చేశావు, ఇంకెందుకు భయపడతావు? ఆ దిక్కుమాలిన నైటీ ఏంటి నన్ను తగులుకుంది? ఎవరైనా చూస్తే నన్ను తేడా అనుకోరు. కొన్ని నెలలాగు వాళ్ళకే తెలుస్తుంది. ఇదొకటి మధ్యలో. ఏంటి బేబీనా? కాదు నీ క్లాస్. మూతి తిప్పుకుంటూ ఉంటే అయినా ఈ వేషాలకేం తక్కువ లేదు. రోజూ నైటీలో దర్శనం ఇవ్వడమే కాకుండా మళ్ళీ నైటీ గురించి మాట్లాడతావా? చూడు కొత్త నైట్ డ్రెస్ వేసుకున్నా, బావుందా? హా అదిరింది, ఫ్యాషన్ షోకి వెళ్ళు అన్నాడు వ్యంగ్యంగా. రా టీవీ చూద్దాం. మామూలుగానే కామెడీనో హారర్ సినిమాలో చూస్తావు. ఇప్పుడేంటి డివోషనల్ సినిమా చూస్తావా? వావ్, your genius రా. నీకు కూడా పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం ఏదో నువ్వే కట్టుకో. మీతో విషయం చెబుదామని మర్చిపోయాను. మా స్టూడెంట్స్ అంతా కాలేజీలో జాయిన్ అయ్యారు అంట. ఒకరు మెకానికల్, ఇంకొక అబ్బాయి తమరిలాగే సివిల్ ఇంజనీరింగ్ తీసుకున్నారు అని ఫోన్ చేసి చెప్పారు. వాళ్ళకంత సీనుందంటావా? వాళ్ళ నాన్నలకి బిజినెస్లు ఉంటాయి, దానికి తగ్గట్టు గ్రూప్ తీసుకుని ఉంటారు. కరెక్టేనా? కరెక్ట్గా చెప్పావమ్ము. నేనెప్పుడూ కరెక్ట్గానే చెప్తాను. నీ మట్టి బుర్రకి అర్థం కాదు. నాది మట్టి బుర్ర? అది నిజమే గాని కోతిముక్క పరిస్థితి ఏంటి? బబ్లు మా కాలేజీలో జాయిన్ అయ్యింది. తను చిన్ని అనే అమ్మాయి ఫ్రెండ్స్ అయ్యారంట. నేనే చెప్పానులే. యాజ్ యూజువల్ చింటుగాడు స్కూల్కి వెళ్ళాడు. తమరికి నిద్ర రాలేనట్టుగా ఉంది. నాకు నిద్ర వస్తుంది. Princy good night baby. Ammu పొట్టకి ప్లెయిన్ కిస్ ఇచ్చి, మీ అమ్మ శాడిస్ట్ కదా, నన్ను దూరం పెట్టింది. కొద్ది రోజులు ఆగు బంగారం. తర్వాత డాడీనే నీ పక్కనుంటాడు సరేనా అని తన బేబీతో మాట్లాడి రూంలోకి వెళ్ళిపోయాడు. అమర్ లోపలికి వెళ్ళగానే తనకు తెలియకుండానే కళ్ళల్లో నుంచి కన్నీరు కారిపోతున్నాయి. సారీ బంగారు, మీ తండ్రి బిడ్డని చాలా ఇబ్బంది పెడుతున్నాను కదా. మీ డాడీతో ఆర్గ్యూ చేస్తున్నాను కానీ నాకు ఎవరు పుట్టినా ఒకటే. నేను మంచిదాన్ని అవునో కాదో తెలియదు కానీ మీ డాడీ మాత్రం చాలా మంచోడు. నువ్వంటే చాలా ప్రేమ బుజ్జి. నువ్వు పుట్టకముందే ఇంత ప్రేమ అయితే పుట్టాక ఎంత బాగా చూసుకుంటాడో అని మెల్లగా తన పొట్ట మీద చేయి వేసి మాట్లాడుతుంది. టీవీలో వస్తున్న లవకుశ సినిమా చూస్తూ అలాగే నిద్రపోయింది. కొద్దిసేపటి తర్వాత ఇది ఇంకా పడుకుందా లేదా అని మధ్యరాత్రి లేచి వచ్చి సోఫాలో పడుకున్న అమ్ముని చూసి తన కళ్ళకున్న స్పెక్స్ తీసి ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా? నీ ఫేస్లో ఏదో గ్లో కనిపిస్తుంది. అది మన బేబీ ఎఫెక్టేనా అని తనకు ముద్దు పెట్టబోయి వెనక్కి జరిగి తన మీద బెడ్షీట్ కప్పి టీవీ ఆఫ్ చేసి వెళ్ళిపోయాడు. సీతాలు మామిడికాయలు తిందామంటే దొరకడమే లేదా అని అడిగింది అమూల్య. మీరు అడిగే పని లేదు చిన్నమ్మ, ఇది సీజన్ కాదు కదా, దొరకడం లేదు. అందుకే కనీసం పచ్చళ్లతో మామిడికాయ, నిమ్మకాయ, దబ్బకాయ, చింతకాయ, ఉసిరికాయ అన్నం కలిపి పెడుతున్నాను అని చెప్పింది సీతాలు. దీపు ఇంటికి రాగానే yellow colour top, polka dots pant, same colour చున్నీలో ready అయిన అమూల్యను చూసి చీర కడితే డౌట్ వస్తుందని కవరింగ్ చేస్తుందేమో, రా వెళ్దాం అని కారు దగ్గరికి తీసుకువెళ్ళాడు అమర్. మధ్యాహ్నం ఫోన్ చేసి ఎందుకు రెడీ అవ్వమన్నారు అని అడిగింది అమూల్య. సర్ప్రైజ్ అన్నాడు. ప్రెగ్నెన్సీ వచ్చి 2 నెలలు దాటి 3వ నెల జరుగుతుంది. కనీసం మామిడికాయ, చింతకాయ పెళ్ళానికి తెచ్చిద్దామని లేదు కానీ ఏదో సర్ప్రైజ్ ఇస్తాడంట. ఎందుకే గొణుగుతున్నావు, వినపడుతోంది. హా అవును, పెళ్ళైన కొత్తలోనే నయం, కడుపు రాకనే మ్యాంగో కొనిచ్చావు. ఇప్పుడు తెచ్చావా? కనీసం ఏం తినాలనుంది అని అడిగావా? మళ్ళీ సర్ప్రైజ్ ఒకటి, పో నాతో మాట్లాడకు అని విండో వైపు తిరిగింది. అమర్ నవ్వుకుంటూ ఓ ఇంటి ముందు కారు ఆపాడు. డోర్ ఓపెన్ చేస్తున్న సంజును చూసి అమ్ము షాక్ అవుతుంటే ఏంటమ్మా ఎలా ఉన్నావు, రా అని లోపలికి తీసుకువెళ్ళి నా వైఫ్ కార్తిక అని పరిచయం చేశాడు. ఏంటమ్మా ఈ మధ్యన ఈ స్పెషల్స్ పంపడమే లేదు అని అడిగాడు సంజయ్. అది అది అన్నయ్య కుదరలేదు, పంపిస్తాన్లే. నా అల్లుడు ఎలా ఉన్నాడు? షాక్ అయి అలానే చూస్తూ ఉంటే టెన్షన్ పడకు, మీ ఆయన నాకు మాత్రమే చెప్పాడులే. కార్తికతో తనకు సారీ ఇమ్మన్నాడు. ఇప్పుడెందుకు అన్నయ్య, ఇప్పుడు నీకు 3వ నెల కదా, మీ ఆయన సీక్రెసీ కదా, అందుకే పుట్టింటి వాళ్ళు ఇస్తే బిడ్డకు చలవ, అందుకే అన్నగా నేను ఇవ్వాలనుకుంటున్నా. ఆ మాట వినగానే సంజుని పట్టుకుని ఏడుస్తూ ఉంటే అమ్మో తల నిమిరి, నాకు వాడు బావ అయితే నువ్వు చెల్లివే కదా, ఏడవద్దురా, నీకు కన్ఫర్మ్ అవ్వగానే మన ఇంటికే వచ్చి ఉంటే బాగుండేది కదా, మీ వదిన వంట కాకుండా అమ్మను పిలిపించేవాడిని, ఏమన్నారు అని కార్తిక కోపంగా చూస్తూ ఉంటే పాపం అమ్మాయిని భయపెట్టడం ఎందుకని, ఇప్పుడు మాత్రం ఏం మునిగిపోయింది, డెలివరీ అయ్యే వరకు ఇక్కడే ఉండు, రేయ్ ఇప్పటికే నాకు దూరంగా ఉంది, నాకు శాశ్వతంగా దూరం చేయాలనా, అసలు నువ్వు నా బావవేనా? నవ్వుకుంటూ తనకు బొట్టు పెట్టి చీర చేతిలో పెట్టి రూమ్కెళ్ళి తీసుకెళ్ళింది. చీర కట్టుకుని తన బ్లౌజ్ చూసుకుని, అరే ఎంత కరెక్ట్గా ఎలా సరిపోయింది, అన్నయ్య చేత నీ బ్లౌజ్ తెప్పించా, ఆ కొలతలతో ఈ బ్లౌజ్ కుట్టించా. అమ్ముని హాల్లోకి తీసుకువెళ్ళి చైర్లో కూర్చోబెట్టి తన గంధం పూసి బొట్టు పెట్టి చేతికి పాదాలకు పసుపు పూసి గాజులు వేసి తనకు తీపి తినిపించి చేయవలసిన కార్యక్రమం అంతా పూర్తి చేసింది కార్తిక. సంజు కాళ్లకు నమస్కరిస్తూ ఉంటే మీ ఆయనకి ఎవరికీ తెలియకూడదన్నాడు కాబట్టి సింపుల్గా చేస్తున్నాను, ఏమీ అనుకోవద్దురా, లేకపోతే గ్రాండ్గా చేసేవాడిని అన్నాడు సంజయ్. సొంత అన్నలా ఎంత ప్రేమగా నువ్వు వదిన నాకు సారె పెట్టారు, ఇదే నాకు 10,000. నాకు చాలా ఆనందంగా ఉంది అన్నయ్య. తలపైన అక్షింతలు వేసి తొందరగా నా మేనల్లుడినిచ్చేయమ్మా అని ఆశీర్వదించాడు. ఆ మాట వినగానే గర్వంగా దీపు వైపు చూడటంతో, రే అన్నా చెల్లెలు కలిసి నాకు అన్యాయం చేస్తారా? నాకు నా ప్రిన్సీ కావాలి. నెక్స్ట్ టైం చూద్దాంలేరా. ఆరెంజ్ కలర్ పట్టు చీరలో మెరిసిపోతున్న అమూల్యని చూసి బంగారంలా ఉన్నావే నా బంగారు అనుకున్నాడు. కార్తీక పాదాలకు దండం పెడుతూ ఉంటే, ఏయ్ నేను కూడా నీ ఏజ్ అమూల్య, పర్వాలేదు, వరుసకు వదినే కదా, ఆశీర్వదించు. అది కాదు నాకు ఇంకా పిల్లలు అని సంకోచపడుతూ ఉంటే, మనసు బుద్ధి మంచిగా లేనప్పుడు పిల్లలు కన్నా కూడా నా దృష్టిలో గొడ్రాల వంటి వారే. నేను మనసును నమ్ముతాను. నీ మంచి మనసుతో ఆశీర్వదిస్తే నా బిడ్డకు మంచిదే కానీ చెడు కాదు. నా డెలివరీ అయ్యే లోపల ఖచ్చితంగా మీ నుండి గుడ్ న్యూస్ వింటాను అని చెప్పింది అమూల్య. దానికి కార్తిక ఏం సమాధానం చెబుతుందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much.